జంగుబాయి.
हाँ, जंगुबाई, लिंगुबाई।
हाँ?
ఒకసారి వచ్చి గుంజిండు, ఒకసారి ఈ కొర్ర కాయలు పెట్టిన.
డీటెయిల్ కనుక్కుంటాను మాది.
సురేందర్.
ఉన్నది.
नमस्कार. आमची परिस्थिती पाय असा आहे. कुलम 15 रोज झाला तरी आम्हाला कोणाही न्यायम नाही करतात, कोणी येऊन पाहत नाही शेत. आम्हाला रांधून खावायला काय नाही शे. तांदूळ फेकून दिला, वाटला फेकून दिला, दार फेकून दिला, पुरा कोंबड्या होते मरून गेले, पुरा वगत फेकून दिला पुरा. इकडं पुरा अंगडी करून आम्ही गुढीपाशी वाचत आहोत, पाय आम्हाला काय कोणी न्यायम नाही करतात. आम्हाला खावायला काय माती नाही सेवला, काय नाही सेवला, पुरा फेकून दिला राडे, घर पुरा उकलून टाकून दिला. आम्ही गुढीपाशी रांधून जेव काय नाही छान, पी नाही छान, आम्ही भीत भीत वाचत आहोत बाय, जब नाही छान आम्ही. इतकं टाकून देऊन परेशान करत आहे आमच्याला. दोन तीनदा झाला तसाच करत आहे. रवडीला आणून झाले पुरा अंगडी करला. आम्हाला न्यायम जरगावा సార్.
ఎస్ఐ మారమ్మ सांग.
మాకు న్యాయం లేదు, ఎవరు చెప్తారు సార్ రామంటే ఎస్ఐ సార్ ఎక్కడన్నా పోన్లే అని కొట్టిండు. మా ఆయన కూడా ఒకటి కొట్టిండు. మేము వచ్చినాక మాది పరిస్థితి ఎట్లా ఉన్నదంటే, అది గుడి కాడ ఉండి మేము ఉపాసం పండుకున్నాం, అక్కడనే ఉంటున్నాం. 15 రోజులు అవుతున్నది, ఎవరు న్యాయం చేస్తలేదు మాకు, మాకు ఎవరు వచ్చి చూస్తలేదు. గిస ఉన్నది, దయచేసి మీరే న్యాయం చేయాలి. कसं आहे बाय, कसं फेकून दिला, కొచ్చేది నాశనం करून टाकून दिला. ఎట్లా పట్లే అట్లా కొట్టిండు, పూరా నాశనం చేసిండు. ఏం తిని బతకాలి మేము, ఎట్లా చేయాల పని చేయాలి, మాది పని మొత్తం పోతున్నది. ఎండాకాలం నుంచి ఎట్లనే చేస్తున్నాడు లంజ కొడుకు, మా మీద దాడే చేస్తున్నది. మేము ఎట్లా బతకాలి సార్, ఎట్లా లేదు, మాకు న్యాయం జరగాలి సార్ నాకు.
एकला असा कोणी सांगा सर, ते हाल त्याच्यात बोलत नाही.
खाऊ नाही, काय नाही, खावायला नाही केलं.
फोटो भितर.
ఇక్కడ ఉండే సార్, ఇక్కడ ఉండే అయితే 5 లక్షలు ఉండే, 3 తులాలు బంగారం ఉండే అయితే లేవు. వచ్చి చూసే వరకు లేవు. మా బంగారం ఉన్నది, పైసలు ఉన్నాయి, రాన్లి సార్. ఇంకో వారికి మేము ఎట్లా పోవాలంటే ఎస్ఐ సార్ కూడా రాలే, ఎవరు రాలే.
రాలే.
కానిస్టేబుల్ రాసిండ్రు, తీసిండ్రు కానీ ఎక్కడ పెట్టలే, ఏం న్యాయం చేస్తలేరు మాకు.
కాగితం ఏం న్యాయం చేస్తలేరు.
ఈ కాగితం ఉండే, అక్కడ కాగితం లేవు, ఏం లేవు, ఎక్కడ పారేసిండ్రు.